మంత్రిని పట్టితో నేను నమ్ముతున్నాం మీ సన్నిధిలో మేము దర్శించబడ్డాం మీ సన్నిధిలో మేము దర్శించబడ్డాం మీ సన్నిధిలో మేము సంధించబడ్డాం శక్తితో నింపబడ్డాం నేను నమ్ముతున్నాం మేము స్వస్థత పొందాం విడుదల పొందాం పంధకాలు తెగిపోయింది దుష్టప్రీడ విరగడైపోయింది ఆహా నూతన జీవం ఆహా నూతన సమాధానం నూతన ఆనందం మా భక్తి ఆత్మీయ జీవితంలో ఒక నూతన వసంతం ఒక నూతన అభిషేకం థ్యాంక్ యూ థ్యాంక్ యూ బిడ్డలందరినీ పేరు పేరున దర్శించి దీవించు ప్రతి గొప్పగా తు కంప్లీట్గా బాగుపడాలే కొద్ది గొప్ప సమాధానం కాదు గొప్ప సమాధానములు రావాలి శుభవార్తలు నీ పిల్లలు వినాలి మేము వినాలి శుభవార్తలు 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 వినాలి రోగులైన వారి రిపోర్ట్స్ మారిపోవాలి నీ కోసం చదువుకుంటున్న బిడ్డలకు ఆధిక్యత లభించాలి నీ కోసం సీటు కోసం ట్రై చేసిన వారికి సీటు దొరకాలి నీ కోసం ఎగ్జామ్ రాసిన బిడ్డలకు చేయము కలగాలి నీ కోసం రకరకాల ప్రయత్నాలు బిడ్డలకు గొప్ప విషయాలు రావాలి నీ కోసం పొలం వేసిన పంట పండించడానికి సిద్ధపడిన రైతు యొక్క పంట సమృద్ధి కావాలి నీ కోసం లేని గొడ్రాండ్లు సంతాన వదులు కావాలి నీ కోసం పేషెంట్స్ రిపోర్ట్స్ మారిపోవాలి మరణ పడకలో ఉన్నవారు లేచి గంతులు వేయాలి ఏ సునామలో ఇక్కడ ఉన్నవాళ్ళు లైవ్ ద్వారా వీక్షిస్తున్న వాళ్ళు వేస్తున్నాము స్వస్థత పొందాలేస్తున్నాము చచ్చు పడ్డామై అవయవాలు తిరిగి శక్తి పుంజుకోవాలి ఆత్మీయ జీవితంలో కూడా చచ్చుబడి చైతన్యం లేకపోయిన వారు తిరిగి శక్తి పొందుకొని అభిషక్తులై లేచి నీ కొరకు భగ్గుణ వండాలి విశ్వాసంతో బిడ్డలు తెచ్చిన నూనె నీ శక్తితో ఉపవాస ప్రార్థనలో ఉంచబడిన నూనె నా ప్రభు అది రోగులైన వారి మీద రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత కలిగించు దయ్యములను వెళ్ళగొట్టు దురాత్మ మాంత్రిక శక్తుల ప్రభావం నాశనం చేయి ఓ వారి పొలములో పంటలో చల్లుతున్నప్పుడు తెగుళ్ళరికట్టో వారి భూమి మీద చల్లుతున్నప్పుడు తెగులు సోకకుండా కాపాడు శోధనలు తొలగించో వారి ఇంట దాన్ని వినియోగించినప్పుడు వారి ఇంట నీ అగ్నిని ఉంచో నీ కాపుదల ఉంచో పరిశుద్ధాత్మ ప్రభావం ఉంచు సన్నిధికి వచ్చిన ఏ ఒక్కరిని కూడా నువ్వు అశ్రద్ధ చేయవు నీ సన్నిధిలో ఉన్న ఏ ఒక్కరిని కూడా నువ్వు అశ్రద్ధ చేయవు ప్రతి వ్యక్తిని నీ హస్తముతో తాకు ప్రతి జీవితాన్ని నీవు సరిచేయి ఆత్మీయతలో దిగజారిన వారు తిరిగి శక్తివంతులు కావాలి ఓ తండ్రి సన్నిధి ద్వారా ద్వారాలో సంకల్పించిన ఈ పరిచర్య శాఖోపశాఖలై విస్తరించాలి సంఘ సరిహద్దుల విషయాల పరచబడాలి మందిర సరిహద్దుల మందిరాల సరిహద్దుల విశాల పరచబడాలి సంఘాలు విస్తరించాలి దేశమంతటా రాష్ట్రం అంతటా రాష్ట్రాలంతటా వ్యాపించాలి కృపతో జ్ఞాపకం చేసుకోవాలి సిద్ధపరచబడిన ప్రతి దైవచనుడు ఒక అగ్ని కిరణమై మండాలి ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా దర్శనం దర్శనం పొంది ఉన్నారు ఇంకా కొంతమంది నీ సేవ పిలుపు వాళ్ళు ఉన్నారు కొంతమంది వాళ్ళను కూడా నువ్వు కదిలించో వాళ్ళని కూడా సిద్ధపరచో వాళ్ళను కూడా నీ సేవకి పిలు సేవకు పిలు నీ పరిచర్కి పిలు దర్శించు వారితో మాట్లాడవు వారి మనోనేత్రాలు వెలిగించు ఈ దర్శనాన్ని ఎరిగి కూడా కొంతమంది నిర్లక్ష్యం చేస్తున్నారు వారితో మాట్లాడు వారికి తెగింపు దాయిచ్చి ఉండే ధైర్యం దాయించి కృతజ్ఞతలు జన్మిస్తాయి చిన్నలు పెద్దలు వృద్ధులు స్త్రీలు పురుషులు ఎంతమంది ఎంతమందికి నిలిచారో వారందరినీ చేతికి అప్పగిస్తారు వారి కుటుంబాలు ఆశీర్వదించబడాలి షాపు నుండి విడుదల పొందాలి నుండి విడుదల పొందాలి లేమి నుండి విడుదల పొందాలి ఒక ఆత్మీయత కుటుంబాల్లో భక్తి ఏసయ మీ భక్తి ఆత్మీయత ఒక పరిమళం అయినతో ఉండాలి ప్రతి ఇంట్లో ఈ బిడ్డల గృహాల్లో నీతిమంతుల గుడారాల్లో రక్షణ సంగీత సునాదాలు అన్నట్లు మా గృహాల్లోంచి ఆత్మీయత ఆత్మీయత వినబడాలి మాలో మా బ్రతుకుల్లో ఆత్మీయత కనబడాలి మమ్మల్ని దీవించమే ఈ మూడు దినాలు అన్ని లోకాలు పక్కన పెట్టి నీ పాదాల దగ్గరే గడిపాను తిన్నారో తినలేదా నిద్రపోయారో పోలేదా సుఖభోగాలు విడిచిపెట్టి దీనులుగా అనామకులుగా నీ ఆవరణలో పడి రోజాడుకున్న నీ బిడ్డలు సాక్షులుగా లేవాలి సాక్ష్యాలతో రావాలి వేస్తున్నాను ఇది జరిగించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ఆనందింపజేశంలో పరిషత్తులతో కలిసి ఉండటం ఎంత బాగుంది అసయ ఇందుకేనేమో దాగిది అన్నాడు ఆయన మందిరంలో ఉంటాను నాకు మళ్ళా మళ్ళా దైచే మళ్ళా నీ సన్నిధి నుండి ద్రోసి వెయ్యి నిత్యము నీ సన్నిధి మాతో కూడా తిరిగి ప్రయాణ ప్రయాణాలై తిరిగి తమ తమ గృహాలకి ప్రాంతాలకు వెళ్లిచుండగా మీ ఆశీర్వాదముతో వారి నడిపించ నీ సమృద్ధి అయిన దేవెలతో నడిపించ నీ తొలకరి జల్లుల ఆశీర్వాదములతో నడిపించుతావు కృత్రిజ్లో చెందిస్తా ఏసునామంలో ప్రార్థించి పొంది నామ తండ్రి ఆమె ఆమెన్